ఇటీవల కురిసిన అకాల వర్షాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా రైతులకు అపార నష్టాన్ని మిగిల్చింది. చేతికి అందొచ్చిన జొన్న, మొక్కజొన్న, ఇతర పంటలు వానధాటికి నేల కొరిగాయి. వర్షం దెబ్బకి మామిడి రైతులు కూడా భారీగానే నష్టపోయారు. రాష్ట్ర ప్రభుత్వం తమను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్న రైతుల దగ్గర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
3 రోజులుగా కురుస్తున్నటువంటి వడగళ్ల వలన అయితే రైతులకైతే అపార నష్టాన్ని మిగిల్చింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో, ఆదిలాబాద్ నిర్మల్ జిల్లాలో ప్రధాన పంటలైన మొక్కజొన్న, జొన్న, మక్క తోటలు అయితే పూర్తి స్థాయిలో నేల వాలడంతో అయితే రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తీరా తమకు పంట చేతికొచ్చే సమయాన పూర్తి స్థాయిలో వడగళ్ల వాన తమ బ్రతుకుల్లో కన్నీళ్లు మిగిల్చిందనేసి ఆదిలాబాద్ నిర్మల్ జిల్లా రైతులు కన్నీళ్లు పెడుతుండగా, మంచిర్యాల ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి మంచిర్యాలలో ప్రధానంగా మామిడి తోటలు అయితే సాగు చేస్తూ ఉంటారు. ఏదైతే ఈరోజు ఉదయం కురిసినటువంటి అకాల వర్షంతో మామిడి తోటల్లో మామిడి కాయలు నేల రాలడంతో అయితే మామిడి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి మనం నెల్లెల మండలంలోని ఒక మామిడి తోటలో ఉన్నాం. మనతో పాటు మామిడి రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈరోజు కురిసిన వర్షం వల్ల ఎలా ఉంది అసలు, ఎంత మేర నష్టం వాటిల్లింది మీకు?
మూడు సార్లు కొట్టినా 350 150 నష్టం వచ్చింది. మందు కొట్టిన ఖర్చులు గింత పెట్టి 1,50,000 ఖర్చు పెట్టుకున్నా రాత్రి వానతో ఎంత రాలిపోయింది కాయ. రాత్రి 3:30 కురిసిన వర్షంతో తెల్లారి కాయతో రాలి ఉన్నది. దీంతో నష్టపరం మాకు గవర్నమెంట్ ఎవరు సహకరించాలని కోరుకుంటున్నా.
దాదాపు గత ఏడాది మామిడి తోటల పరిస్థితి ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉన్నది మీకు?
ఏడాది అంటే ఓ చారణ మందం పోయేది, బారణ మందం ఉండేది. దగ్గర మార్కెట్ లేదు కాబట్టి నిరుడు కూడా కొంటపోతే మా మేనత్త కొడుకు ఆడి కొంటపోతే అతనికి బండతోని కొట్టి దొంగలని పండ్లు కూడా రాలగొట్టి అమ్ముకొని రాంగా మార్కెట్ దగ్గర కావాలని కోరుకుంటున్నా.
ఓవైపు ఇటు మీకు బెల్లంపల్లిలోనైతే మామిడి మార్కెట్ యార్డ్ కూడా నిర్మాణం జరిగింది. నిర్మాణం జరిగినప్పటికీ కూడా ఇప్పటికి కూడా మీరు మహారాష్ట్రకున్న వరంగల్కి వెళ్ళి ఆ మామిడి పండ్లను అమ్ముకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకు అసలు ఏం కారణాలు ఉన్నాయి?
2 సార్లు పోయిన మార్కెట్ ఉంది బెల్లంపల్లి అంటే కొనేతోళ్ళు లేరు, ఎవరు లేరు, ఖాళీ షెడ్లే ఉన్నాయి. అందులో మార్కెట్ పెట్టుకునే దాన్ని కాయ పెట్టుకునే స్థలం లేదు, ఏం లేదు. 2 సార్లు పోతే అడగ చూసి అటు వెళ్ళిపోయినాం మహారాష్ట్రకు. మేము వెళ్ళిపోయినాం. వెళ్ళి అమ్ముకొని రాంగా మా అక్క కొడుకు ముంగట కూర్చుంటే ఇటుకతో కొడితే ఉన్న పనులన్నీ రాలిపోయినాయి. అట్లా కొడితే 1,70,000 రూపాయలు ఖర్చు అయినాయి నిరుడు. ఆ కాడికి వెళ్ళి కొంట వేదానికి అటు ఇటు అలా ఇలా చూసి అమ్ముకుంటున్నాం, రైతులం కొంట పోతలేము.
మనతో పాటు మరికొంతమంది మామిడి రైతులు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసు. సార్ చెప్పండి సార్, ఎన్ని ఎకరాలలో మీరు సాగు చేస్తున్నారు, ఎట్లా ఉన్నాయి ఇప్పుడు పరిస్థితులు వర్షంతో?
మినిమం ఒక 5 ఎకరాలు సాగు చేస్తున్నాం. పోయిన సంవత్సరం మంగు అచ్చుడుతోటే పోయిన సంవత్సరం లాస్ వచ్చింది సార్. ఈసారి కూడా ఏమన్నా లాభం జరుగుతుందంటే ఈసారి కూడా లాభం జరిగేటట్లేదు. ఈ వడగళ్ళ వానతోటి మొత్తం కాయ మొత్తం కింద రాలిపోయింది. ఇప్పటికీ బాగా నష్టపోయింది. గవర్నమెంట్ ఏదైనా సాయం చేయగలగాలి మాకు.
అంటే ఇటు మీకు వ్యవసాయ శాఖ అధికారులు ఏమన్నా వస్తున్నారా? గత ఏడాది కూడా ఇటు వ్యవసాయ శాఖ అధికారులు వచ్చి సర్వే చేయలేదనేసి మీరు ఆరోపణలు కూడా చేశారు. గత ఏడాది నష్టం కూడా వాటిల్లిందంట. దానికి సంబంధించి ఏమైనా ఇటు ప్రభుత్వం నుంచి, గత ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా పరిహారం వచ్చిందా, ఎట్లా ఉన్నది?
ఏం రాలేదు సార్. గత ఏడాది కూడా ఇట్లనే లాస్ వచ్చిందంటే ఎవరు గవర్నమెంట్ ఆఫీసర్లు సర్వేకి వస్తారన్నారు, ఎవరు రాలేదు. ఈసారి కూడా ఇప్పుడు కూడా మాకు నష్టం జరుగుతుంది. ఈసారి కూడా వాళ్ళు వచ్చి మాకు తోటలలో చూసి ఏదైనా సర్వే చేసి మాకు నష్టపరిహారం గవర్నమెంట్ ద్వారా ఇప్పించగలగాలి.
వాస్తవానికి మీరు మామిడి రైతులుగా ఇటు ప్రభుత్వాన్ని అసలు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ప్రభుత్వానికి మేము చేసే డిమాండ్ ఏం లేదు. ఆ సార్లు వచ్చి మా తోటలలో తిరిగి సర్వే చేసి మాకు నష్టపరిహారం ఇప్పించగలగాలి.
దాదాపు గతంలో ఏదైతే ఇటు మామిడి తోటలు సాగు చేస్తున్న రైతులకైతే ప్రభుత్వం నుంచి కూడా పనిముట్లు వచ్చాయి. అటువంటి మీకు అసలు ఏమన్నా వస్తున్నాయా, ఎట్లా ఉన్నాయి?
మాకు ఏం వస్తలేవు సార్ పనిముట్లు. గవర్నమెంట్ ద్వారా ఏదైనా తోటలల్లో చేసుకోవడానికి పనిముట్లు ఇవ్వాలని పేపర్లల్లో వీటిలలో యాడ్ ఇస్తారు కానీ మాకైతే ఇప్పటి వరకు ఏ పనిముట్లు ఇవ్వలేవు సార్.
దాదాపు చూడొచ్చు, ఇటు ఏదైతే మొక్కజొన్న, జొన్న, మక్క తోటలతో పాటు ఏదైతే మామిడి సాగు చేస్తున్న రైతులైతే కోరుకుంటున్నది ఒకటే. ప్రతి ఏడాది కూడా తాము ఆ పంట చేతికొచ్చే సమయాన అకాల వర్షాలు, వడగళ్ళ వానలు రావడం పూర్తి స్థాయిలో తాము నిండా మునుగుతున్నాము. గత ప్రభుత్వం కూడా తమకు ఏదైతే ఆ పంట నష్టపోయినా తమకు నష్టపరిహారం ఇస్తామనేసి గత ప్రభుత్వం చెప్పింది తప్ప ఇప్పటి వరకు తమకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి అయితే నష్టపరిహారం రాలేదు. కనీసం ఇప్పటికైనా ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏదైతే పంటలు నష్టపోయినా తమని ఖచ్చితంగా ఆదుకోవాలని.